హలో
అయ్యా ఎవరు?
ఆ పాస్టర్ గారు, నేను నెల్లూరు నుంచి అండి. మొన్న మీతో మాట్లాడాను.
ఆ చెప్పండి.
మొన్న మీతో మాట్లాడినప్పుడు చాలా చక్కగా మాట్లాడారు సార్ మీరు.
ఆ ఎవరయ్యా, పేరేంటి?
ఆ, నా పేరు శ్రీనివాస్ రాజు అండి.
ఆ చెప్పండి.
మొన్న మాట్లాడేటప్పుడు మీరు కూర్చోవాలి, చెప్పాలి, అది ఇది అని చెప్పారు.
ఏ విషయం నాన్న?
అదే సార్, మీరు పాట విషయం కావచ్చు, లేకపోతే జోకుల విషయం కావచ్చు.
ఆ
ఇప్పుడు ఏంది టీవీలో ఏంది అంత చండాలంగా కనిపిస్తున్నారు?
టీవీలో
అదేం చండాలంగా కనిపిస్తున్నారు ఏంటండి?
నేను చండాలు కనిపించానా?
ఆ మరి
ఏ విషయంలో?
అదే స్టేజీ ప్రోగ్రామ్ లో ఉన్నారు కదా మీరు,
ఆ
అలా ఉండొచ్చా?
అంటే ఏం చేశాను అన్నా దాంట్లో?
అంటే లోకస్తుడివా, దేవుని సంబంధివా నువ్వా?
నేను దేవుని సంబంధిని.
మరి ఈ ఈ దరిద్రం అంత ఎందుకని?
ఆ దరిద్రం ఎవరని చెప్పారు?
ఆ దరిద్రమే కదా అదే.
దరిద్రమేనా?
ఆ పనికి మాలినోడా, మా ఫోన్ కట్ చేయకు, ఫోన్ కట్ చేయకు నువ్వు.
సరే. భయం భయం వేసిపోతుందండి.
ఆ
భయపడిపోవాలా?
అట్లా కాదు, అట్లా కాదురా పోరంబో కూడా.
అరే పోను బాబులు నా కొడక, భయపడిపోవాలా?
ఆ అట్లా కాదురా, నువ్వు మనిషివా దున్నపోతువా?
నేను మనిషిని, నువ్వే దొన్నపోతుడివి.
మనిషి మనిషి అయితే బైబిల్ పట్టుకుని పనులు చేస్తావారా దరిద్రం నా కొడక? ఆ తెలివిలే నీకు, తెలివి లేదంటరా నీకు బేవర్స్గా.
ఎదురుకొచ్చి మాట్లాడు నువ్వు. ఎదురుకొచ్చి మాట్లాడు, ఎదురుకొచ్చి మాట్లాడతావా?
నీళ్ళు రాజు డబ్బులు వస్తావురా నీ దగ్గరికి వస్తావు నా కొడక. నీళ్ళు రాజు డబ్బులు తీసుకున్నా అంటావు, నీళ్ళు రాజు డబ్బులు అడిగా అంటావు, బేవర్స్ నా కొడక. నువ్వు కదరా డబ్బులు కమ్ముడు పోయేదే.
అరే నా కొడక, నీలరాజు గారు వస్తావు నువ్వు.
ఆ
నీలరాజు గారు మనిషి నువ్వు.
నువ్వు జనాలు వచ్చుదాగి బతుకుతున్నారా దొంగ నా కొడక. జనాలు వచ్చుదాగి బతుకుతున్నావు, జనాలు వచ్చుదాగి బతుకుతున్నారా దొంగ నా కొడక.
నువ్వు నీలరాజు వస్తా పోతున్నావు నువ్వు.
సిగ్గు లేదురా నీకు బైబిల్ పట్టుకోనికి? ఆ బైబిల్ పట్టుకోనికి సిగ్గు లేదంటారా నీకు?
ఇది నీ నెంబర్ ఇది? ఇది నీ నెంబరేగా?
ఆ ఇదేరా నా నెంబరా?
ఓకే, ఉండు ఉండు, మాట్లాడదాం ఉండు.
ఆ ఆ మాట్లాడు ఇప్పుడు, మాట్లాడేవి ఇప్పుడు మాట్లాడు.
నీలరాజు గారి పెంట పెంక తిని బతుకు.
ఆ
ఎవరైనా నన్ను నన్ను గట్టిగా తిట్టినా మళ్ళీ ఎలాగ తిట్టాలో కూడా తెలియదు నాకు. ఎలా తిట్టాలో కూడా తెలియదు, ఎలా రీక్షణ తెలియదు నాకు. ఎవరైనా నన్ను నన్ను గట్టిగా తిట్టినా మళ్ళీ ఎలాగ తిట్టాలో కూడా తెలియదు నాకు. ఎలా తిట్టాలో కూడా తెలియదు, ఎలా రీక్షణ తెలియదు నాకు.
భయపడిపోవాలా?
అట్లా కాదు, అట్లా కాదురా పోరంబో కూడా.
అరే పోను బాబులు నా కొడక, భయపడిపోవాలా?
ఆ అట్లా కాదురా, నువ్వు మనిషివా దున్నపోతువా?
నేను మనిషిని, నువ్వే దొన్నపోతుడివి.
మనిషి మనిషి అయితే బైబిల్ పట్టుకుని పనులు చేస్తావారా దరిద్రం నా కొడక? ఆ
అరే నా కొడక, నీలరాజు గారు వస్తావు నువ్వు. నీలరాజు గారు మనిషి నువ్వు.
నువ్వు జనాలు వచ్చుదాగి బతుకుతున్నారా దొంగ నా కొడక. జనాలు వచ్చుదాగి బతుకుతున్నావు, జనాలు వచ్చుదాగి బతుకుతున్నారా దొంగ నా కొడక.
నువ్వు నీలరాజు వస్తా పోతున్నావు నువ్వు.
సిగ్గు లేదురా నీకు బైబిల్ పట్టుకోనికి? ఆ బైబిల్ పట్టుకోనికి సిగ్గు లేదంటారా నీకు?
ఇది నీ నెంబర్ ఇది? ఇది నీ నెంబర్?
ఆ
అరే నా కొడక, నీలరాజు గారు వస్తావు నువ్వు. నీలరాజు గారు మనిషి నువ్వు.
నువ్వు జనాలు వచ్చుదాగి బతుకుతున్నారా దొంగ నా కొడక. జనాలు వచ్చుదాగి బతుకుతున్నావు, జనాలు వచ్చుదాగి బతుకుతున్నారా దొంగ నా కొడక.
నువ్వు నీలరాజు వస్తా పోతున్నావు నువ్వు.
సిగ్గు లేదురా నీకు బైబిల్ పట్టుకోనికి? ఆ బైబిల్ పట్టుకోనికి సిగ్గు లేదంటారా నీకు?
ఇది నీ నెంబర్ ఇది? ఇది నీ నెంబర్?
ఆ?